త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి. వాటికి ఒక మోడల్ ఉంటది.
అంటే ఓకే,
దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటది. ఇదంతా కూడా చిప్ వర్క్ ఇచ్చాడు. కింద కూడా మీకు కట్ వర్క్ వస్తుంది. నెక్ మోడల్ ఎలా వస్తుంది. ఈ డ్రెస్ లో హైలైట్ ఏంటంటే బనారసి చున్నీ కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ బాగుంది, నీట్గా ఉంది.
డ్రెస్ అంతా కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది.
నెట్ హ్యాండ్స్ ఇచ్చాడు.
ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్. నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చేసి మనకి షరారా ప్లాజో. ఇందులో నీకు వైట్ అండ్ పింక్ స్మూత్ ఉంటదండి.
చాలా బాగుంది.
కాటన్ కూడా ఆ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి.
అవునండి. వీటిలో సైజెస్ ఉంటాయా మేడం?
కలర్స్ కూడా ఉంటాయి. మనకి హోల్సేల్ అయితే ఇదే ప్రైస్ ఉంటదండి.
చెప్పండి.
అది మనం అదే ప్రైస్ కి మన సింగిల్ పీస్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది.
అవునండి, ఇది చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మీకు నెక్ మోడల్ వస్తుంది. కానీ ఇది సింగిల్ పీస్ కూడా మేము ఇంత క్వాలిటీలో మీకు ఎయిట్ హండ్రెడ్.
అవునండి, థౌజండ్ బిల్లలో వచ్చేస్తున్నాయండి.
అవునండి.
ఇది చూడండి, ఇది ఒక మోడల్ అండి వీటిలోనే.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry thadithota west gate వైపు అంటే జీవీ మాల్ లైన్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉన్న రిచ్ కిడ్స్ లేడీస్ వేర్కి వచ్చాం. ఇక్కడ womens wear, kids wear, western wear ఉంటాయండి. ఈ వీడియోలో లేడీస్ వేర్లో party wear, premium quality kurtis, three piece sets, sharara models చూద్దాం. హోల్సేల్ కాస్ట్కి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారండి వీళ్ళు. వీడియోలో సింగిల్ పీస్ కాస్ట్ చెప్పారు. నియర్ బై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ మేడం గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
మన షాప్ గురించి, మా షాప్లో ఏమేమి ఉంటాయి ఉమెన్స్ వేర్లో? కిడ్స్ వేర్ అన్నారు, ఉమెన్స్ వేర్, నైట్ వేర్ అన్నీ ఉన్నాయి అన్నారు కదండి. దాని గురించి మన వాళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి.
అవునండి, మన షాప్ లో అన్ని రకాలు ఉంటాయి. లేడీస్ వేర్ అంతా ఉంటుంది. ఆ టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, ఇన్నర్ వేర్ అంతా ఉంటది. లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటదండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జీవి మాల్ స్ట్రైట్ గా వస్తే మనకి ఆ జీవి మాల్ స్ట్రైట్ రోడ్ లో అభయాంజనేయ స్వామివారి టెంపుల్ ఉంటదండి.
వెస్ట్ గేట్ రోడ్ లో జీవి మాల్ స్ట్రైట్ గా టెంపుల్.
దానికి ఆపోజిట్ లోనే మన షాప్ ఉంటది.
అవునండి, రిచ్ కిడ్
రిచ్ కిడ్ అని ఉంటదండి షాప్ పేరు. మంచి మంచి రకాలు కూడా పెట్టాము పండగ కాబట్టి. సో మీ అందరు విజిట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం మేము. ఆఫర్స్ అయితే మనకి త్రీ టాప్స్ థౌజండ్ ఉన్నాయండి. బయట మనకి three tops four fifty five hundred కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే మన క్వాలిటీ వేరే ఉంటది. మనదంతా హై క్వాలిటీ ఉంటది. సింగిల్ టాప్ ఎలా అమ్మారు, ఇప్పుడు త్రీ టాప్స్ ఎలా అమ్ముతున్నారో కూడా తెలుసు. మన దగ్గర అవాస టాపులు కూడా ఉంటాయి. మన దగ్గర చాలా కస్టమర్స్ వచ్చి కూడా రివ్యూ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి.
ఓకే అండి,
సో అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాం మేము. మంచి మంచి డ్రెస్సులు కూడా చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి.
చూపించండి మేడం మనకు ఆఫర్స్.
ఇవన్నీ వచ్చేసి మనకి నాలుగు టాపులు వెయ్యి రూపాయలు పడతాయండి. ఫుల్ నాలుగు వెయ్యి రూపాయలు పడతాయండి.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. ఓకే, అవునండి.
హై క్వాలిటీ ఉంటది. అంబ్రెల్లా మోడల్ మీకు థ్రెడ్స్ కూడా ఇస్తాడండి.
ఓ
మీకు ఇక్కడ చూసారంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది. ఇదంతా కూడాను ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
అవునండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. మనకు ఈ ఎంబ్రాయిడరీ లేనివే రెండు వందల యాభై అలా సేల్ చేస్తున్నారండి.
చేస్తున్నారు.
ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇది కొంచెం క్వాలిటీ కూడా బాగుంది, బాగుందండి.
వచ్చింది కూడా క్వాలిటీ కూడా బాగుందండి. ఒకసారి మీ క్వాలిటీ చూస్తే మీకే అర్థమవుతుంది కదా, చాలా హై క్వాలిటీ ఉంటది.
అవునండి, క్వాలిటీ బాగుందండి.
మీకు నాలుగు వచ్చేసి వెయ్యి రూపాయలు పడతాయండి.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు ఇలా వస్తుందండి మోడల్.
వెయ్యి రూపాయలు పడతాయి.
ఇది చూడండి.
గేర్ కూడా మీకు చాలా ఎక్కువ ఇస్తాడండి ఇది.
అవునండి.
గేర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు వీటిలోని ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అలా సైజెస్ ఉన్నాయి మేడం?
ఆ సైజెస్ ఉంటాయండి మనకి, సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇది చూడండి, ఇది డబుల్ ఎక్సెల్ వచ్చిందండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్ కూడా, ఇది చూడండి సైజ్ కూడా మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇచ్చాడు.
ఈ అవునండి అవునండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్ బ్రాండెడ్స్ వస్తాయండి.
ఇప్పుడు మనకి క్వాలిటీని బట్టి ఉంటది అనుకుంటున్నాం కదండి కాస్ట్లో. ఇది మంచి క్వాలిటీ అనడానికి కూడా ఇది ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే ఇది డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాను, ఇది ఉంటాం త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఉందండి. క్వాలిటీ అన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కువ సైజ్ ఇస్తాడండి.
అవునండి, ఇది ఎక్స్ఎల్ వచ్చిందండి.
బాగుందండి. ఇది ఎక్సెల్ లో వచ్చిందండి. చూడండి కలర్స్, క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఈ నాలుగు టాపులు వెయ్యి రూపాయలకి వచ్చేస్తున్నాయండి.
వెయ్యి రూపాయలు మేడం.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది తెచ్చారండి, నాలుగు నాలుగు టాప్స్ వస్తాయండి. మంచి పార్టీ వేర్ టాప్స్ అండి. చూడండి మోడల్స్. మీరు ఎవరు ఈ ఆఫర్ పెట్టిన వెంటనే వచ్చేయండి, ఎవరు వదలకండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ మిస్ అయిపోతారండి.
ఎం నుంచి కూడా ఉంటాయి మేడం.
ఎం నుంచి కూడా ఉంటాయండి. సైజెస్ అయితే ఉన్నాయండి అవైలబుల్ గా. మనకి మోడల్స్ కూడా ఉన్నాయండి. వీటిలో చాలా డిజైన్స్, కలర్స్, మోడల్స్ ఉన్నాయండి. మన శాంపిల్ చూస్తున్నామండి. ఇవి ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేస్తాయండి. ఇవేంటండి ఆఫర్ మనకు?
ఇవైతే మనకి మూడు వచ్చేసి వెయ్యి పడతాయి మేడం.
మూడు వెయ్యి.
మూడు వెయ్యి. మీ మీకు ఇందాక చూపించిన దాని మీద కూడా ఇంకా హై క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
ఒకసారి టాప్ ఓపెన్ చేస్తాను చూడండి ఒకటి.
ఇది ఫుల్ పార్టీ వేర్ వచ్చేసిందండి.
ఇది ఫుల్ పార్టీ వేర్ వస్తుంది. మీరు ఏ పార్టీస్కి వెళ్ళినా కూడా చక్కగా వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటదండి, అఫీషియల్ గా ఉంటది అనమాట.
అవునండి, అవునవునవును అవునండి.
డ్రెస్ కూడా మీకు సింపుల్ గా వర్క్ ఇస్తాడు.
ఇక్కడ వర్క్ కూడా సింపుల్ గా వర్క్ ఇచ్చాడు నీట్ గా.
మీకు గేర్ కూడా దాంట్లాగే వస్తుంది, సేమ్ ఎక్కువ గేర్ వస్తుంది.
అవునండి, బాగుందండి.
దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి.
త్రీ హ్యాండ్స్ కూడా మీకు చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది డాజిల్స్ ఇచ్చాడు,
చూడండి, ప్యూర్ కాటన్ వచ్చింది. హ్యాండ్స్ కి ఇలా టజల్స్ కూడా ఇచ్చాడండి. వర్క్ అండి.
కింద కూడా వచ్చేస్తుంది అండి మీకు డాజిల్స్ కూడా, కింద కూడా వస్తుంది.
ఓకే, కింద మోడల్ బాగుందండి. బాడీ కూడా వర్క్ వచ్చింది.
చాలా బాగుంటది.
ఇవి మూడు వెయ్యి రూపాయలకి వచ్చేస్తున్నాయండి.
మూడు వెయ్యి వస్తున్నాయండి ఇవి.
బాగుందండి. ఫుల్ పార్టీ వేర్ అండి.
ఫుల్ పార్టీ వేర్ అండి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మంచి క్వాలిటీలో ఉన్నాయండి ఇవి. వీటిలోనే ఇవే డిజైన్ లో కొంచెం ఇలా వర్క్లు వచ్చినాయి చూస్తుంటాం కానీ మనం అవి క్వాలిటీ తక్కువలో ఉంటాయండి. ఇవి మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇది కూడా అదే కాస్ట్ లో వస్తుందండి.
సింపుల్ గా ఎలిఫెంట్ ఇచ్చేసాడు. అదే కాస్ట్ మేడం.
ఇదే కాస్ట్ లో వస్తుంది. సింపుల్ గా ఎలిఫెంట్ వర్క్ ఇచ్చాడండి.
ఎలిఫెంట్ ఇచ్చేసాడు. టాప్ అంతా కూడా మీకు ప్లెయిన్, ప్రతి దాంట్లో సైజ్ అవైలబుల్.
మనకు అన్నిట్లో కూడా సైజెస్ ఉంటాయండి. ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. మనం ఇప్పుడు డిజైన్స్ చూస్తున్నామండి. ఇదో డిజైన్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చిందండి.
ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ వస్తాయి,
అన్నింట్లో సైజెస్ ఉన్నాయండి. మన కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి, కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వీడియో వీటిలో కలర్స్ చూద్దామండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఓకే అండి, వీటిలో ఇవి కలర్స్ అండి.
కలర్స్ మంచి మంచి క్వాలిటీ కూడా ఉందండి మీకు.
అవునండి.
ఇది మీకు ఫుల్ అంబ్రెల్లా వస్తుందండి. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. క్వాలిటీ కూడా హై క్వాలిటీ వస్తుంది ఇది. ఒకసారి టాప్ చూడండి ఎలా ఉందో.
అవునండి, బాగుంటుందండి.
గేర్ కూడా మీకు చాలా బాగుంటది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది.
అవునండి,
రియాన్ ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉంటుంది. వాషబుల్ కూడా అండి ఇది. మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు దీన్ని.
సైజెస్ ఉంటాయి కదా మేడం?
మంచి క్వాలిటీ అండి. సైజెస్ అవైలబుల్ ఉంటుందండి. నెక్ చైన్ మోడల్ వస్తుందండి.
అవును. ఓకే అండి. ఈ ఆఫర్ ప్రైస్ లోనే నెక్ ఇలా.
టాప్ లో నెక్ మోడల్ వస్తుంది. సైజ్ కూడా చూసారా మీకు ఎంత బిగ్ సైజ్ ఇచ్చాడు.
అవును, big size.
అది double X L size, actually triple X L వరకు వచ్చేస్తుంది మన సైజ్.
అవునండి, వచ్చేస్తుందండి.
సైజులు అయితే మాత్రం మంచి మంచి సైజులు ఇచ్చాడండి.
వచ్చేయండి,
మీరు ఎంత హెల్దీగా ఉన్నా హైట్ ఉన్నా సరే కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇది అరీఫా బ్రాండెడ్ టాప్ వస్తుంది మేడం. జార్జెట్ వస్తుందండి, షిఫాన్ జార్జెట్ మోడల్ వస్తుంది. మీకు యో పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. అదేంటి మగ్గం కింద వరకు కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది, ఇలా జర్కిన్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే, మగ్గం వర్క్ వచ్చింది, జర్కిన్ వర్క్ వచ్చిందండి, విత్ లైనింగ్ కూడా వచ్చిందండి.
లైనింగ్ కూడా వస్తుంది. ఇందులో మీకు కలర్స్ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి కాటన్ లోనే ఉందండి, సేమ్ కంపెనీ మీకు కాటన్ వస్తుంది.
ఏంటండి బ్రాండ్ ఏంటండి?
బ్రాండెడ్ వచ్చేసి అరీఫా అండి. అరీఫా ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా బాగుంటది అనమాట.
అరీఫా బ్రాండ్. ఓకే, మోడల్ బాగుంది. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్.
ఇవి స్ట్రైట్ కట్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే అవును, అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ వచ్చేయండి అన్ని.
ఇంకోటి ఏంటి, ఇప్పుడు చూ ఇందాక చూపించిన అంబ్రెల్లా, ఇప్పుడు అవన్నీ స్ట్రైట్ కట్స్. ఇవి స్ట్రైట్ కట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మూడు పన్నెండు వందలు పడతాయి మేడం.
మూడు పన్నెండు వందలు వచ్చేస్తాయి.
పన్నెండు వందలు. ఇవంటే బ్రాండెడ్ కాబట్టి అండి, మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడొచ్చు.
ఓకే అండి.
దీన్ని కూడా
వీటిలో సైజెస్ ఉంటాయి మేడం?
సైజెస్ ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయి.
కలర్స్ కూడా ఉంటాయి.
ఇదో కలర్ అండి, ఇదో కలరు.
ఈ మూడు వచ్చి పన్నెండు వందలు పడతాయండి.
పన్నెండు వందలు పడతాయండి.
ఈ బ్రాండ్లో వచ్చాయి, మగ్గం వర్క్ వచ్చిందండి. ఇవి పార్టీ వేర్ గా బాగుంటాయండి, క్వాలిటీ బాగున్నాయండి.
మగ్గం వర్క్ వచ్చినాయి, పార్టీ వేర్కి బాగుంటాయండి క్వాలిటీ. మన దగ్గర ఇంకా త్రీ పీస్ సెట్లు, కుర్తీ సెట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే, సరే చూపించు చూపించండి.
అవి కూడా ఒకసారి చూపించేద్దాము. త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ లో కూడా మనకి మంచి మోడల్స్ వచ్చినాయి.
ఓకే,
సరే, ఇదంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది.
అవునవును,
హ్యాండ్స్ కూడా మామూలుగా ఉంటుంది. ప్యాంట్ కి వచ్చేసి మీకు నెట్ టైప్ వస్తాయి అన్నమాట.
మొత్తం ఓకే చూడండి, కట్ వర్క్ లో ఇలా నెట్ వర్క్ ఇచ్చాడండి.
నెట్ లెగ్స్ వస్తుంది, కట్ వర్క్ లో నెట్ లెగ్స్ వస్తాయి.
మొత్తం అంతా కూడా సిప్ వర్క్ తో ఇచ్చాడు. బాటమ్ వచ్చేసి
చున్నీ ఇలా వస్తుంది, చున్నీ ఇలా సింపుల్ గా ఇస్తాడు.
ఓకే, చున్నీ చూడండి, దుప్పటా కూడా ఇలా చిప్ వర్క్ తోటి వచ్చిందండి.
జరీ బార్డర్ కింద వస్తుంది, చిప్ వర్క్ వస్తుంది చున్నీ కూడా.
దుప్పటా కూడా త్రీ పీస్ సెట్ అండి ఇది.
త్రీ పీస్ సెట్ ఇది.
ఇది ఎలా పడుతుంది మేడం కాస్ట్?
ఇది మనకి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్ లో పడుతుంది మేడం.
Seven fifty. Okay అండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్ మేడం?
ఒకటే కాస్ట్ అండి, ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేస్తాం.
వీటిలో సైజెస్ ఉంటాయా మేడం?
సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట.
కలర్స్ సైజెస్ ఉంటాయండి. ఇది చూడండి, నెక్ మోడల్ చాలా బాగుందండి.
సైజెస్ ఉంటాయి.
క్వాలిటీ బాగుంది, నెక్ మోడల్ బాగుంది. కింద వర్క్ ఇచ్చాడు, నెక్కి ఏదైతే ఇచ్చాడో అదే వర్క్ కింద ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు వర్క్ బాగుందండి, మోడల్ బాగుంది హ్యాండ్స్ కి.
చున్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి,
ఓకే, బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి, ఇలా వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుంది
దీంట్లో ఇది ఒక మోడల్ వచ్చిందండి. తక్కువలో ఉంటాయి కదండి, డైలీ వేర్ అయితే లేవు, అన్ని పార్టీ వేరు ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి.
ఉంటాయండి.
వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్.
ఇది కూడా కట్ వర్క్ మోడల్ వస్తుందండి మీకు.
కట్ వర్క్ మోడల్ వచ్చింది.
చున్నీ కూడా డిజిటల్ వస్తుంది, ప్యాంట్ ప్లెయిన్ ఇస్తాడు.
దీనికి కూడా చున్ని డిజిటల్ చున్నీ వచ్చిందండి, ప్లెయిన్ బాటమ్ వచ్చింది. ఇలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఏడు యాభై ఎనిమిది వందలు అలా వస్తాయండి.
వస్తాయండి.
మనకు హోల్సేల్ అయితే ఇదే ప్రైస్ ఉంటుందండి.
చెప్పండి.
అది మనం అదే ప్రైస్ కి మన సింగిల్ పీస్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుందండి.
అవునండి
ఒకసారి కలర్స్ మోడల్స్ కూడా మీరు చూసేసేయండి.
అవునండి అవునండి, అది కరెక్ట్ అండి.
మంచి మోడల్స్ ఉంటాయి.
హోల్సేల్ లోనే ఏడు యాభై ఎనిమిది వందలు ఉన్నాయండి ఇవి.
ఇస్తున్నారండి, ఇస్తున్నారండి.
అటువంటి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారండి. మరి సింగిల్ పీస్ ఏమైనా కొరియర్ చేయమంటే చేస్తారా?
అవైలబుల్ ఉంటంటే చేయగలమంటే చేద్దాం మేడం.
ఓకే అండి, అదే అదేలేండి.
అంటే ఇప్పుడు వరకు మేము స్టార్ట్ చేయలేదు, ఎవరైనా వచ్చేటట్టు ఉంటే
అంటే ఎవరన్నా గమ్మున దూర ప్రాంతాల్లో ఉన్న మాకు వీడియో కాల్లో చూపించి కొరియర్ చేయండి అంటే ఓకే అండి.
అలాగే అండి, ఖచ్చితంగా అండి కొరియర్ చేస్తాం మేడం, గ్యారంటీ. అంటే ప్రతి డ్రెస్ కి మీకు లైనింగ్ కంపల్సరీ వస్తుంది madam.
లైనింగ్ వస్తుందండి, full party wear.
Full party wear. ఇది కూడా కట్ వర్క్ మోడల్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు మేడం అన్నట్టు హోల్సేల్ లోనే కాస్ట్లు ఉన్నవండి. అటువంటిది రిటైల్ లో మనకి ఏడు యాభై ఎనిమిది వందల్లో ఇచ్చేస్తున్నారండి. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయి.
చున్నీ కూడా మీకు వర్క్ వస్తుందండి దీనికి, ఫుల్ కట్ వర్క్ వస్తుందండి బోత్ సైడ్ మొత్తం వచ్చేస్తుందండి, వర్క్ వచ్చేస్తుందండి, సెల్ఫ్ వర్క్ వస్తుంది,
బోత్ సైడ్ కట్ వర్క్ లో వచ్చిందండి. టాప్ అంతా వర్క్ వచ్చిందండి. సెల్ఫ్ సెల్ఫ్ వర్క్ వచ్చింది కాబట్టి నీట్ గా ఉంటుందండి కట్టుకుంటే.
ప్యాంట్ సెల్ఫ్ వస్తుందండి. దుపట్టా వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చూడండి బాటమ్ ఇలా వచ్చిందండి,
బాటమ్ కు కూడా సేమ్ ఈ టాప్ కి ఏదైతే వర్క్ ఇచ్చాడో బాటమ్ కూడా అదే వర్క్ తో చేశాడు అనమాట.
అదే వర్క్ వచ్చింది.
డిజిటల్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి,
దుప్పటా వచ్చేసి డిజిటల్ ప్రింట్ బాగుందండి. ఇది కూడా జరీ వర్క్ లో వచ్చేసి డిజిటల్ ప్రింట్.
చాలా బాగుంటుంది. డీసెంట్ కలర్ కూడా.
మోడల్స్ బాగున్నాయి మేడం, కాస్ట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇది మేడం, ఇది కూడా అదే కాస్ట్ ఉంది మేడం.
బ్లాక్ లవర్స్ కి అయితే ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పాలండి.
<laughs> బాగుందండి. ఇది కూడా సింపుల్ గా నీట్ గా ఇచ్చాడండి.
చాలా సింపుల్ గా నీట్ గా ఉంటదండి.
అప్లిక్ వర్క్ లో ఇచ్చాడండి.
అవునండి, అప్లిక్ అవును, స్టోన్ వర్క్ ఇస్తాడు.
నెక్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడు. ఇది బాగుందండి,
బాటమ్ ప్లెయిన్ వస్తుందండి.
బాగుంది. చూడండి దుప్పటా కూడా ఆర్గంజా దుప్పటా ఇచ్చాడండి. బాగుంది. ఏడు యాభై ఎనిమిది వందలు ఆ కాస్ట్ లో ఉన్నాయండి.
ఎనిమిది వందలు
సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
వచ్చేసి మేడం సెమీ పార్టీ వేర్ అండి.
ఓకే అండి,
మొత్తం ఇందులో కూడా కలర్స్ సైజెస్ మీకు అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే ఓకే చూపించండి.
ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తుందండి. అందులో మీకు మోడల్స్ చూపి సింగిల్ మోడల్ వస్తుంది, అందులో కలర్స్ అవైలబుల్ గా.
ఆహా, సింగిల్ మోడల్ అండి, ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుందండి.
ఇది సెమీ పార్టీ వేర్ అండి. సెమీ పార్టీ వేర్ లో కూడా మీకు సైజెస్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయండి. ఒక్కొక్క మోడల్ ఇప్పుడు మేము ఓపెన్ చేద్దాం.
చూపించండి.
ఇది వచ్చేసి మనకి మగ్గం వర్క్ స్టైల్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా సేమ్ ఏదైతే బీడ్స్ వస్తాయండి, వర్క్ వస్తుంది.
స్టోన్స్ బీడ్స్ వచ్చాయండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
దుపట్టా ప్యాంట్ చున్నీ డిఫరెంట్ గా వస్తుంది, ఆపోజిట్ ఇస్తాడు.
అన్నింటికి కూడా లైనింగ్ వచ్చిందండి.
లైనింగ్ కంపల్సరీ ఇస్తాడండి. చున్నీ ఇలా డిఫరెంట్ గా ఇస్తాడు అనమాట.
బాగుందండి. పార్టీ వేర్ అండి.
కాంబినేషన్ అలా పార్టీ వేర్ మేడం ఉంటాయి మేడం అన్నింటిలో.
వీటిలో సైజెస్ కలర్స్ ఉన్నాయండి. ఇది ఎలా పడుతుంది మేడం?
ఇది వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఉంటుంది. Nine fifty to thousand ఆ రేంజ్ లో ఉంటాయి.
okay అండి, okay నైన్ ఫిఫ్టీ థౌజండ్ ఆ రేంజ్ అండి.
థౌజండ్ ఆ రేంజ్ లో ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. వైట్ సైడ్ వర్క్ అంతా వస్తుంది.
ఇది చాలా బాగుందండి, ఎక్సలెంట్ అండి.
హ్యాండ్స్ కూడా మీకు వర్క్ ఇస్తాడు. కింద కూడా చూడండి ఒకసారి ఇలా వస్తుంది.
అవునండి, ఇది కట్టుకుంటే నీట్ గా చాలా బాగుంటుంది, డీసెంట్ గా ఉంటుందండి.
చాలా బాగుంటదండి. ఇప్పుడు వచ్చి క్రిస్మస్ సీజన్ కూడా ఇది చాలా బాగుంటది వేసుకుంటే కూడా.
బాగుంటుందండి కట్టుకుంటే,
బోత్ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది.
బాగుందండి.
చున్నీ కూడా మీకు చూడు వన్ సైడ్ వచ్చేసి వర్క్ ఇచ్చేసాడు, చాలా బాగుంటుంది.
చున్నీ కూడా వర్క్ ఇచ్చాడండి వన్ సైడ్ వచ్చేసి బాగుందండి వర్క్. మనకు హోల్సేల్ లోని కాస్ట్ ఉంటాయండి, మేము సింగిల్ ఇస్తున్నామని. ఇది కరెక్ట్ అండి. హోల్సేల్ లోని కాస్ట్ ఉంటాయి, అలాంటి సింగిల్ ఇస్తున్నారండి. ఎక్కడికైనా కొరియర్ ఉందండి, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మనం వీడియోలో చెప్పి అన్ని కూడా సింగిల్ కాస్ట్లు అండి.
అవును, ఇది వచ్చేసి మీకు నెక్ మోడల్ వస్తుంది మేడం, కాలర్ స్టైల్ అన్నమాట.
అవును, కలర్ స్టైల్ ఇచ్చాడు.
కాలర్ స్టైల్ వచ్చేసి మీకు బటన్ ఫెసిలిటీ కూడా ఇచ్చాడండి దీనికి.
అవునవును.
మనకి అంటే కొంచెం టైట్ గా పట్టేయకుండా కూడా బటన్ ఫెసిలిటీ కూడా ఇచ్చాడు అనమాట.
ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి.
ఎక్సెల్ సైజ్
ఇది ఒక మోడల్ వచ్చిందండి.
మీ దగ్గర ఈ క్వాలిటీ ఉన్నాయని నాకే తెలియదు మేడం, మీరు చూపించే వరకు కూడా. సరే,
ఇది వచ్చేసి మనకి బీడ్ వర్క్ కింద వస్తుందండి. మొత్తం బీడ్ వర్క్ వస్తుంది.
అవునండి, బీడ్ వర్క్ వచ్చిందండి.
ఇదంతా యో పార్ట్ మొత్తం ఇలా ఇస్తాడండి. మీకు ఆ బిదే అదే బీడ్ వర్క్ తోటి కొంచెం చిన్న చిన్నగా అనమాట ఫ్లవర్స్ కింద ఇచ్చాడు అనమాట.
చిన్న చిన్న ఫ్లవర్స్ కింద ఇచ్చాడండి, బుటీస్ కింద ఇచ్చాడండి.
బుటీస్ కింద ఇచ్చాడు.
మనకు బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి.
ప్లెయిన్
ఆర్గంజా దుప్పటా వస్తుంది.
దుపట్టా వస్తుంది. ఇది చూడండి, ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ స్టైల్ వచ్చేస్తుంది.
అవునండి,
రస్ట్ ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ అనేటికి చాలా మంది ఇష్టపడరు, తొందరగా ఇష్టపడరు.
ఇష్టం.
కానీ ఎంత బాగా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంటుంది.
కానీ కట్టుకుంటే బాగుంటుందండి. నాది ఆరెంజ్ చూడండి, కట్టుకుంటే కట్టుకుంటే బాగుంటుందండి.
మీరు కూడా శారీస్ ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో. మనకి హోల్సేల్ అయితే బల్క్ గా కూడా ఎయిట్ హండ్రెడ్ అలా వస్తున్నాయి మేడం మనకి. కానీ ఇది సింగిల్ పీస్ కూడా మేము ఇంత క్వాలిటీలో మీకు ఎయిట్ హండ్రెడ్ కి ఇస్తున్నాం అంటే మీరు ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేశారంటే కూడా ఇంకా మంచి మంచి మోడల్స్ కూడా ఉన్నాయండి.
అవునండి, ఇచ్చేస్తున్నారండి. ఓకే అండి, అవునవును చూపిస్తున్నారండి.
అంటే వీడియో ఎక్కడ లెంత్ అయిపోతుంది, కొన్ని కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
అవునండి,
మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి.
ఆహా,
ఎక్కడికైనా కొరియర్ చేయాలన్నా కూడా మీరు అడ్రస్ పంపించారంటే కొరియర్ కూడా చేసేస్తామండి.
ఓకే ఓకే అండి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయండి వీరి వద్ద. ఇదే కాదండి, వీరు అన్నట్టు మేడం అన్నట్టు మనకి హోల్సేల్ ఈ కాస్ట్లు ఉన్నాయండి. ఎక్కడ తీసినా మనం ఎక్కడ చూసినా.
అవును,
కానీ మేడం ఏంటంటే సింగిల్ ఆ కాస్ట్కి ఇస్తున్నారండి.
సింగిల్ పీస్ కూడా మేము మనం ఎతక అదే కాస్ట్. సింగిల్ అయితే అసలు మనకి యాక్చువల్ గా పదిహేను వందలు అయినా సరే ఈ డ్రెస్ రాదు మేడం.
చూడండి, రాదండి.
అలాంటిది మనకి నైన్ హండ్రెడ్ ఆ రేట్ లో వస్తుందంటే కూడా మరి.
అవునండి, చూడండి, ఇది చూడండి, బా చాలా బాగుందండి కాంబినేషన్.
ఇది చూడండి, ఇది ఇదైతే ఇంకా మగ్గం వర్క్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎంత బాగా చేశాడు, చాలా బాగా చేశాడు.
అవునండి, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడండి.
దీనికి ఆపోజిట్ ఇస్తాడు అనమాట.
వర్క్ కాంబినేషన్
కాంట్రాస్ట్ ప్యాంటు దుప్పట్టా కూడా కాంట్రాస్ట్ ఇస్తాడండి.
బాగా ఇచ్చాడండి. దీనికి బాటమ్ బాగుందండి.
బాటమ్ ఇస్తాడు, కాంట్రాస్ట్ దుప్పట్టా
దీనికి కాంట్రాస్ట్ దుప్పటా, మనకి డిజిటల్ ప్రింట్ లో దుప్పటా ఇచ్చాడండి.
ఆర్గంజా వస్తుంది.
బాగుందండి డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయి. థౌజండ్ బిల్లలో వచ్చేస్తున్నాయండి.
అవునండి,
బాగున్నాయి మేడం. నెక్స్ట్ ఇంకేమన్నా మోడల్స్ చూపిస్తారా?
ఉన్నాయండి. థౌజండ్ అబోవ్ కూడా మీకు మోడల్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా మంచి మోడల్స్ ఉన్నాయి, చూపిస్తానండి.
చూపించండి మరి. ఆహా, చూపించండి అవి కూడా మా వాళ్ళకి ఏం చూపిస్తారు?
నెక్స్ట్ మోడల్ చూపిద్దాం. ఇవి వచ్చేసి హై క్వాలిటీ వస్తుందండి మీకు, పార్టీ వేర్ అనమాట. ఇప్పుడు మన పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, సో వాటి కోసం అనేసి ఇవి హై క్వాలిటీ అన్నమాట.
పార్టీ వేర్. అవును, ఫెస్టివల్స్ ఉన్నాయండి. అవును.
మనకి ఇవి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే ఒక్కోటి ఒక్కో మోడల్ ఉన్నాయి కాబట్టి.
ఒక్కోటి ఒక్కో ఫ్యాబ్రిక్ ఒక్కో మోడల్ ఉంటుంది.
ఓకే
దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది మీకు, సైజెస్ ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలో ఉంటాయి అన్నమాట.
ఓకే అండి,
ఒక్కొక్కటి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి.
చూపించండి.
మీకు రోమన్ సిల్క్ ఫస్ట్ ఈ రోమన్ సిల్క్ స్టార్ట్ చేస్తానండి నేను.
ఓకే,
ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, Light weight, shining అన్నమాట.
light weight. అవునండి,
షైనింగ్, టాప్ సింపుల్ ఉంటది మీకు.
అవును.
దీనికి ఇంకొకటి ఏంటంటే మీకు బ్యాగ్ కూడా ఇచ్చాడు అనమాట.
<laughs> ఓకే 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 ఓకే.
బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ కూడా ఇస్తాడు దీనికి. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చున్నీ కూడా చాలా బాగుంటుంది. చున్నీ చూడండి, లైనింగ్ కంపల్సరీ వస్తుందండి, లైనింగ్లు వస్తాయండి.
ప్రతి దానికి లైనింగ్ వస్తుందండి. మనకి పార్టీ వేర్లో అన్నిట్లో కూడా లైనింగ్ వస్తుంది. ఈ బోత్ సైడ్
ప్యాంట్ కూడా మీకు సేమ్ చున్నీకి ఏదైతే వర్క్ వచ్చిందో అదే వర్క్ వస్తుంది అనమాట.
ఇచ్చాడు. చున్నీ కూడా బోత్ సైడ్ వర్క్ ఇచ్చాడు.
వర్క్ వస్తుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చాలా స్మూత్ ఉంటే షైనింగ్ ఉంటుందండి ఇది ఫ్యాబ్రిక్, చాలా షైనింగ్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకు అవునండి, బాగుంది. లైట్ వెయిట్ వచ్చిందండి
అసలు డ్రెస్ ఒంటి మీద ఉన్నట్టు కూడా కనిపించదండి.
అన్నట్టు కదండి.
ఇది మంచి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ అన్నమాట.
బాగున్నాయండి.
రెండు కలర్ మిక్స్. కింద వచ్చేసి మీకు కట్ వర్క్ మోడల్ లా వస్తుంది.
అవును, నెక్కి వచ్చేసి వర్క్ వస్తుంది.
ఇది టాప్ నెక్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు.
అవునవును.
చున్నీ నెట్ చున్నీ వస్తుంది అండి. చున్నీ కట్ వర్క్ వస్తుంది.
ఇలా బాటమ్ కూడా కింద వర్క్ ఇచ్చాడండి.
చున్నీ కట్ వర్క్ చున్నీ అనమాట.
ఓకే, మొత్తం వర్క్ ఇచ్చాడండి.
చున్నీ మొత్తం వర్క్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, బాటమ్ కూడా వర్క్.
బాటమ్ కి కూడా మీకు సేమ్ ఏదైతే చున్నీకి ఇచ్చాడో అలానే ఇస్తాడు.
మనకి అన్నింటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి.
కలర్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. త్వరగా దొరకదు ఈ కలర్ ఎవరికి.
అవునవునవునండి.
అందులో కూడా మీకు చూడండి ఎంత బాగా ఇచ్చాడు వర్క్ వచ్చేసి. కంప్యూటర్ ఇదంతా హ్యాండ్ వర్క్ అండి.
అవును అవునండి, వర్క్ ఇచ్చాడు.
కంప్యూటర్ అనే కంటే కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అన్నమాట.
అవునండి.
ఇదంతా కూడా చిప్ వర్క్ ఇచ్చాడు. కింద కూడా మీకు కట్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే
దానికి టాప్ చున్నీ ఇలా వస్తాయి, ఇలా వస్తుంది చున్నీ ఇలా వస్తుంది.
ఓకే, ఆర్గంజా స్టైల్లో దుప్పటా ఇచ్చాడండి, cut work
బోత్ సైడ్స్ ఆర్గంజా వస్తుంది. Both sides cut work వస్తుంది. ఓన్లీ నెక్ మోడల్ ఇలా వస్తుంది.
ఉంటుందండి.
ఈ డ్రెస్ లో హైలైట్ ఏంటంటే బనారసి చున్నీ ఇస్తాడండి. ప్యూర్ బనారసి వస్తుందండి.
ఓకే, బాగుంది.
మొత్తం డ్రెస్ అంతటికి హైలైట్ కూడా చున్నీ అండి.
చున్నీ అండి, చున్నీ నెక్ వర్క్ అండి, బాటమ్ ఇది.
చున్నీ నెక్ దుప్పట బాటమ్ ఇలా వస్తుందండి.
ఓకే,
బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉన్నారంటే వెంటనే వచ్చి కూడా తీసేసుకుంటారు, తీసుకోవాలి.
మిస్ అవ్వకుండా తీసుకోవాలి. డ్రెస్సెస్ బాగున్నాయి మేడం మీ దగ్గర.
అంత హై క్వాలిటీ ఉంటుంది మేడం మనకి.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది కలర్ హైలైట్ మేడం. ఈ కలర్ కూడా, ఇది బ్లూ కలర్ కూడా కాదు, ఇది రస్ట్ బ్లూ అంటారు కదండి, డార్క్ సీ గ్రీన్ అన్నమాట.
అవునండి అవును, డార్క్ సీ గ్రీన్ అండి. అవునండి
ఈ కలర్ కూడా మీకు రేరు కలర్, తొందరగా మనకి శారీస్ లో కూడా తొందరగా దొరకదు ఇది.
అవునండి, దొరకదండి.
చున్నీ కూడా మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
అవును, బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ బాగుంటుంది.
మనకు శాంపిల్కి మోడల్ కూడా చూస్తున్నామండి. ప్రతి దాంట్లో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
చూస్తున్నాం సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు గ్రేప్ వైన్ కలర్ అన్నమాట. మంచి కలర్ వస్తుంది, లైట్ డిఫరెంట్ గా వస్తుందండి వర్క్ కూడాను ఇచ్చాడండి, డిఫరెంట్ వస్తుంది అనమాట.
వర్క్ డిఫరెంట్గా ఇచ్చాడండి. అన్నిట్లో ఫ్లవర్స్ ఇచ్చారండి, కానీ దీన్ని డిఫరెంట్ వర్క్. ఓకే,
హై క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎంత చక్కగా స్మూత్ గా ఉంటుంది.
హాఫ్ పట్టు స్టైల్ ఇచ్చాడండి, మెరుస్తుంది.
హాఫ్ పట్టులా వస్తుంది. ప్యాంట్ కూడా మీకు హాఫ్ పట్టు ఇచ్చేస్తాడండి.
అవునవును అవును,
ప్యాంట్ కూడా. చున్నీ వచ్చేసి మీకు ఆర్గంజా చున్నీ డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
ఆర్గంజా వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా thousand to fifteen బిలో వస్తుందండి.
ఇలా fifteen hundred మధ్యలో ఉంటాయండి. అంటే సైజుని బట్టి ప్రైజ్ని బట్టి ఉంటుంది, మనకి క్వాలిటీని బట్టి.
ఓకే అండి.
అంటే మోడల్ మారిపోతుంది కదా మేడం.
ఓకే అండి. అవునండి అవునండి.
సో
ఇది మేడం
ఇది కూడా మీకు ఇంచుమించు అదే ప్రైస్ వస్తుంది. ఇదైతే హెవీ అండి మొత్తం
బాగుందండి,
డ్రెస్ అంతా కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది.
నీట్గా ఉంది.
నీట్ గా అఫీషియల్ ఉంటదండి. కలర్ కూడా అఫీషియల్ గా ఉంది.
అవును అవును అవును,
డబుల్ షేడ్ వస్తాయి అన్నమాట. గోల్డ్ అండ్ పింక్ మిక్స్ లో ఉంటది. ప్రతిదానికి మీకు లైనింగ్ ఉంటది.
లైనింగ్ వస్తుంది. మనకి దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, బాటమ్ ప్లెయిన్ వస్తుంది.
దుపట్టా ఇలా వస్తుంది. బాటమ్ ప్లెయిన్ వస్తుంది. బాటమ్ కి మీకు వర్క్ ఇస్తాడు.
వర్క్ ఇచ్చాడండి,
ఈ సైడ్స్ ఏదైతే వర్క్ వచ్చిందో బాటమ్ కూడా అదే వర్క్ వస్తుంది.
అదే వర్క్ ఇచ్చాడండి. మనకి వీడియోలో చెప్పి అన్ని కూడా సింగిల్ కాస్ట్లు అండి, సింగిల్ ప్రైస్ కాస్ట్ అండి. మనకు చాలా మంది అడుగుతుంటారు హోల్సేల్ అన్నా మనకు సింగిల్, మాకు సింగిల్ ఉండవా సింగిల్ ఉండవా సరేండి. అటువంటి వాళ్ళకి ఇదండి వీడియో.
ఇది కూడా చాలా బాగుంటది మేడం. కలర్ కూడా
అసలు ఈ వీడియోలో మీకు కడుపు నిండిపోయేలా ఉన్నాయండి డ్రెస్సులు, అలా ఉన్నాయండి డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి.
ఇది కూడా కట్ వర్క్ మోడల్ వస్తుంది మేడం. సేమ్ ఏదైతే కట్ వర్క్ ఇచ్చాడో చున్నీ కూడా అలానే ఇస్తాడు మీకు.
మోడల్ బాగుంది. అవునండి, హ్యాండ్స్ కూడా వర్క్ బాగా ఇచ్చాడండి.
వర్క్ ఇచ్చాడండి. ఇదిగోండి వన్ సైడ్ దుప్పట్టా అండి.
ఈ దుప్పటా హైలైట్స్ అండి. ఇంకా మొత్తం డ్రెస్సులు కూడా ప్రతి డ్రెస్ కి దుప్పటాస్ హైలైట్ అండి.
దుప్పటా హైలైట్ అండి. హైలైట్ అండి.
హైలైట్స్ మెయిన్ దుప్పటాస్ అడుగుతున్నారు ఇప్పుడు, చున్నీ ఎలా వచ్చింది చూపించండి మేడం అనేసి అడుగుతున్నారు.
అదే కదండి కావాల్సిన దుప్పటా హైలైట్ గా ఉండాలి. అవును అవునండి. అవునవునవును.
అందుకే మెయిన్ దుప్పటాలోనే నేను కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట మొత్తం కూడా.
ఓకే అండి. ఇది కూడా బాగుందండి.
చాలా బాగుంటదండి. పింక్ అండి, పింక్ చాలా మందికి చాలా ఇష్టపడతారు. తొందర ఆడపిల్లలు ఎక్కువ పింక్ ఇష్టపడతారు కదా.
అవునవునవును.
పింక్ లో ఆనియన్ పింక్ లో కొంచెం డార్క్ అన్నమాట, డార్క్.
ఇది ఆనియన్ పింక్ లో వస్తుందండి, డార్క్ వస్తుందండి.
ఈ హ్యాండ్స్ కి కూడా నెట్ నెట్ హ్యాండ్స్ ఇస్తాడు అనమాట.
అవునండి. నెట్ హ్యాండ్స్ ఇచ్చాడు.
ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. ఇదంతా కూడా నీట్ గా ఉంటది.
వర్క్ కూడా నీట్ గా ఉందండి, బాగుంది.
ఇది కూడా చున్నీ ఆర్గంజా ఇలా వస్తుంది, వర్క్ చున్నీ వస్తుంది.
వర్క్ వచ్చింది, బోత్ సైడ్ వర్క్ వచ్చింది.
బోత్ సైడ్ వర్క్. హ్యాండ్స్ కి ఏదైతే వస్తుందో ప్యాంట్ కూడా అలానే వచ్చేస్తుంది.
హ్యాండ్కి హ్యాండ్స్కి ఇచ్చినట్టే ప్యాంట్ కూడా ఇచ్చాడండి. బాగుంది, బాగున్నాయి మేడం.
బాగుంటది ఇది కూడా
పార్టీ వేర్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంటాయండి పార్టీ.
ఇప్పుడు మోడల్ ఏంటండి?
ఇవి వచ్చేసి మీకు party wear madam. Party wear మనకి థర్టీ సిక్స్ సైజ్ నుంచి ఉంటాయి. అంటే ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా పార్టీ వేర్ మోడల్స్ అన్నమాట. ఇది ప్లాజో టైప్ మోడల్ వస్తుంది.
ఓకే.
ఇది లోపల టాప్ టైప్, దానిపైన మీది కోట్ వస్తుంది.
కోటు కోట్ టైప్ వస్తుంది.
ఇది ప్లాజో అన్నమాట, దానికి చున్నీ.
ఓకే.
దీంట్లో మనకి హ్యూజ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఏదో ఏదో కలర్ వస్తుంది, బయటకు ఓపెన్ చేస్తాను.
జార్జెట్ లో వచ్చిందండి దుప్పటా.
జార్జెట్ వస్తుందండి ఫ్యాబ్రిక్, జార్జెట్ వస్తుంది.
ఈ ప్లాజో కూడా జార్జెట్ లో వచ్చింది.
పైన టాప్ కూడా వర్క్ వస్తుంది మనకి, దీనికి కూడా వర్క్ వస్తుంది, కోట్ కూడా వర్క్ వస్తుంది.
కోటు కూడా వర్క్ వస్తుంది.
కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ మంచి గ్రీన్ కలర్, సైజెస్ ఉంటాయండి.
వీటిలో సైజెస్ ఉన్నాయా మేడం? ఓకే. ఇది ప్లాజో వస్తుందండి. దీనికి చిప్ వర్క్ వచ్చింది.
చిప్ వర్క్ వస్తుంది.
దీనికి ఇలా కోటు వస్తుందండి. కోటు మళ్ళీ దుప్పటా వస్తుంది, టాప్ వస్తుంది.
ఇదిగోండి ఇంకా త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవన్నీ కలర్స్ అన్నమాట అందులో.
ఇవన్నీ కలర్స్. ఇవి ఎలా పడుతున్నాయి మేడం?
ఇవి వచ్చేసి మనకి twelve hundred below fifteen hundred బిలోనే ఉంటాయండి.
Okay, below fifteen hundred.
Below fifteen hundred సైజెస్ బట్టి ఉంటది అనమాట.
Sizes బట్టి మోడల్ని బట్టి.
ఇది లాంగ్ ఫ్రాక్ మోడల్ అండి. ఇది ఇంకొక మోడల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మనకి సీ క్రిస్మస్ సీజన్ వస్తుంది కదండి, సో ఆ సీజన్ కి తగ్గట్టుగా లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించు అనమాట ఇది.
అవునండి, అవును. బాగుందండి.
ఇందులో కూడా మీకు కలర్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
నెట్లో వచ్చిందండి.
నెట్ వస్తుంది మొత్తం ప్యూర్ నెట్, స్మూత్ నెట్ వస్తుంది. నెట్ కూడా మీకు కింద కూడా వర్క్ వచ్చేస్తుంది అండి.
అవును అవునవును. ఓకే. కింద ఫుల్ వర్క్ వచ్చిందండి.
పైన ఏదైతే పైన ఏదైతే వర్క్ ఇచ్చాడో కింద కూడా సేమ్ అదే వర్క్ వస్తుంది.
కింద కూడా సేమ్. ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చేసి మనకి షరారా ప్లాజో అండి, షరారా మోడల్ అనమాట. ఇప్పుడు చాలా మంది షరారా షరారా అంటున్నారు కదా మేడం.
అవునండి, అవునవును.
సో ఇదంతా చిప్ వర్క్ అనమాట మొత్తం. ప్యాంట్ ప్లాజో వస్తుందండి, ప్లాజో ఫుల్ ప్లాజో వస్తుంది.
ఓకే.
చున్నీ జరీ వర్క్ వస్తుంది.
ఓకే.
అందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లా ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది, బాగుంటది colour combination. White and pink and white and green కూడా ఇచ్చాడు, చాలా బాగుంటది.
ఇవి ఏ కాస్ట్లో ఉన్నాయి మేడం?
ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయి మేడం.
ఓకే, కాస్ట్ వీలుగా ఉందండి.
కాస్ట్ వీలుగా ఉంటుంది అవైలబుల్. అంటే తక్కువ రేంజ్ లో కూడా పెట్టడం అవసరం కదా మేడం, మనం తక్కువ రేంజ్ లో కూడా పెట్టాము.
అవునవును అవునండి, అవును.
ఇది మంచి కాంబినేషన్ ఉంటుంది అంటే లైక్ చేసే కాంబినేషన్.
కాస్ట్ అందరు లైక్ చేసి కాంబినేషన్.
ఇంకా మనకి కలర్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. అంటే వీడియో కోసం అనేసి నేను షార్ట్ గా తీసాము, చూస్తున్నాం.
అవునవునండి. మనం శాంపిల్ చూస్తున్నామండి. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి వీటిలో, చాలా కలర్స్ ఉంటాయి.
మన షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ దొరుకుతాయి. మల్కాటన్లో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
ఒకసారి మీరు షాప్ కి వచ్చారంటే కూడా ఇంకా మోడల్స్ వస్తాయి అనమాట. అంటే వీడియో కోసం అనేసి నేను మీకు కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను.
అవునవునవునవును.
సో మల్కాటన్ లో కూడా మోడల్స్ ఉన్నాయి. ఫుల్ వర్క్ వస్తుంది మల్కాటన్ కూడా మీకు స్మూత్ ఉంటదండి.
వా, సూపర్, చాలా బాగుంది.
కాటన్ కూడా మీకు చాలా స్మూత్ ఉంటుంది.
అవునండి. ఓకే, ఇది ఎలా పడుతుంది మేడం?
హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది.
మల్కాటన్ ఎలా పడుతుంది?
ఇది మీకు థౌసండ్ అలా పడుతుంది madam. Thousand to twelve hundred అలా ఉంటాయండి.
ఓకే, బాగుందండి. వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చింది, ప్యూర్ వచ్చింది మల్కాటన్.
వర్క్ వస్తుంది, ప్యూర్ అన్నమాట. ప్యూర్ మల్ కాటన్ వస్తుంది.
వీటిలో కూడా కలర్స్, సైజెస్, మోడల్స్ ఉన్నాయండి.
వీటిలో కలర్స్, సైజెస్, మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
వీటిలో వర్క్ మోడల్స్ మారిపోతుంటాయండి, వేరే మోడల్.
మారిపోతాయి. ఇది వేరే మోడల్, అది వేరే మోడల్ వస్తుందండి, ఇది వేరే మోడల్.
అవునవును, మూడు.
ఇంకా మోడల్స్ మనకు అక్కడ పైన చార్ట్ కనిపిస్తుంది చూడండి.
అవునవునవునండి.
అలా అవన్నీ కూడా మాకు మల్కాటన్లో
ఇవన్నీ కూడా వాటిలో మోడల్స్ అండి.
చూసారు కదండి మోడల్స్. ఇవే కాకుండా మన షాప్ లో ఇంకా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి మీ షాప్ కి వచ్చి విజిట్ చేసినట్లయితే కనుక ఇంకా చాలా మోడల్స్ చూపిస్తాము. మనకి హోల్సేల్ లో అయితే ఏదైతే కాస్ట్ లో ఇస్తున్నారో మనకి బయట మన దగ్గర అయితే సింగిల్ పీస్ లో అదే కాస్ట్ ఇస్తున్నామండి. ఒకసారి స్టోర్ విజిట్ చేసి మన ఐటమ్ ఒకసారి చూసినట్లయితే మీకు ఐడియా వస్తుంది. మన అడ్రస్ అయితే చెప్పాను కదండి, జీవి మాల్ స్ట్రైట్ రోడ్ వస్తే మనకి అభయాంజనేయ టెంపుల్ ఉంటుంది. దానికి ఆపోజిట్ లో రిచ్ కిడ్ షాప్ అన్నమాట మనది. లేడీస్ వేర్ మొత్తం ఉంటది, లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్ మొత్తం అన్ని అవైలబుల్ ఉంటదండి. మీరు కొరియర్ చేయమన్నా సరే మేము సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. అవి ఇన్నర్ వేరు, కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. Thank you.